అప్పటి కాలంలో మనుషులు ఎలా ఉండేవాళ్ళంటే పెద్దవాళ్ళు లేదంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు మంచి చెడులు చెప్తే వినేవాళ్ళు. ఎందుకంటే మన మంచికే చెప్తున్నారు కదా అని. మరి ఇప్పుడు కాలం పూర్తిగా మారిపోయింది. కాలం మారే కొద్దీ మనం కూడా మారాలి. లేదంటే అప్పట్లాగా మంచి చెప్పినా సరే చెవులకు మంచి రుచించదన్నట్టుగా ఉన్నారు. అయినా మన పిచ్చి గాని ఎందుకు ఇంత తాపత్రయము? అప్పటి కాలంలో చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు వినకు అనేవాళ్ళు. మరి ఇప్పటి కాలంలో మంచి మాట్లాడొద్దు, మంచి వినకు, మంచి చూడకు అని అంటున్నారు. ఇప్పుడు మనం ఉన్నది కలికాలంలో. కలికాలంలో మంచి చెప్తే వినేవాళ్ళు ఎవరు ఉన్నారు? అయినా వాళ్ళకి వీళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముంది? మన మాటలు వాళ్ళు వినాల్సిన అవసరం ఏముంది? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇలాంటి డైలాగులు కొట్టకుండా మనం బాగుండాలి, మన ఇంట్లో వాళ్ళు బాగుండాలి, మనం మాత్రమే బాగుండాలి అనుకుంటేనే మనం బాగుపడతాము. మంచి మాట, నీతి, నిజాయితీ, ధర్మము ఇలాంటివన్నీ మూటగట్టి ఎప్పుడో ఏట్లో పడేశారండి. ఎన్ని జరుగుతున్నా ఒకటి తెలుసుకున్నది ఏంటంటే మన ఇంట్లో వాళ్ళు నీతిగా మంచిగా ఉన్నారనేది మాత్రమే చూసుకోవాలి. పెద్దవాళ్ళు ఎప్పుడో అన్నారు, ఊరుకున్నంత ఉత్తమము ఇంకేదీ లేదు అని. దీని గురించి మీరేమంటారో కమెంట్.